Toguta Mallanna Sagar outer ring road అయినటువంటి వెంకటాపూర్ నుంచి తోగుట వరకు, అలాగే సిద్దిపేట నుండి దౌలతాబాద్ వెళ్లే ప్రధాన రహదారులు గణపురం దగ్గర కలవడంతో చౌరస్తాగా ఏర్పడిందని సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి తెలిపారు. 4 రోడ్లు కలిసిన ప్రదేశంలో స్పీడ్ బ్రేకర్లు లేకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. వెంటనే R&B అధికారులు స్పందించి రోడ్డుకు స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేయాలన్నారు. సిద్దిపేట జిల్లా తోగుట మండలంలో ఘనపురం గ్రామం మీదుగా వెళ్తున్న సిద్దిపేట రింగ్ రోడ్డును సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి పరిశీలించారు. రోడ్డుకు పక్కనే ఘనపూర్ ప్రభుత్వ పాఠశాల ఉందని, విద్యార్థులు బయటకు వచ్చే సమయంలో వాహనదారులు వేగంతో రావడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. గత 10 రోజుల క్రితం గుడికందుల గ్రామానికి చెందిన వ్యక్తి ప్రమాదానికి గురై ఆసుపత్రి పాలయ్యాడన్నారు. వెంటనే అధికారులు స్పందించి తగిన జాగ్రత్తలు తీసుకుని ప్రమాదాలు జరగకుండా చూడాలని కోరారు.
తొగుట మల్లన్న సాగర్ ఔటర్ రింగ్ అయినటువంటి వెంకటాపూర్ నుంచి తొగుట వెళ్ళేటువంటి రోడ్డు, అలాగే దొమ్మాట నుండి సిద్దిపేటకు వెళ్ళేటువంటి రోడ్డు, రెండు రోడ్లు కూడా ఇక్కడ గణపురం దగ్గర ఒక చౌరస్తా ఇక్కడ కలవడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఇక్కడ స్పీడ్ బ్రేకర్ లేకపోవడం వల్ల ఘోరమైనటువంటి రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే R&B అధికారులు ఖచ్చితంగా శ్రద్ధ తీసుకొని ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. గత పక్షం రోజుల కిందట బడుగు బశరథం అనే వ్యక్తికి ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. దాదాపు ఆసుపత్రి ఖర్చులకి 6 లక్షలు ఖర్చు అయినటువంటి సందర్భం. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా R&B అధికారులు, ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా నివారించాలని చెప్పి సందర్భంగా కోరుతాం. ఇక్కడ గ్రామంలో పక్కకే ఒక స్కూల్ కూడా ఉంది. విద్యార్థులు కూడా రోడ్డు దాటేటువంటి సందర్భాలు ఉంటాయి. ఆ సందర్భంలో ఈ బండ్ల వాళ్ళు, ఆటోలు కూడా కొంచెం స్పీడ్గా వెళ్ళడం వల్ల విద్యార్థులకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి R&B అధికారులు వెంటనే శ్రద్ధ తీసుకొని ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాం.